Video వీక్షకులకు శుభములు. సహోదరులారా, ఈ వీడియోలో చెప్పబోయే వర్తమానం పరిసమాప్తమవుతున్న ఈ యుగ కాలం అనగా యుగాంతం. యుగాంతము అంటే లోకం అంతమైపోతుందని భావించకండి. లోకాంతం అయ్యే దినం ఒకటి ఉంది. అది ఇప్పుడు కాదు, దానికి ఇంకా 1000 సంవత్సరాల గడువు ఉంది. ఆ దినం భూమి అందులో ఉన్న సమస్తము పంచభూతాలు విస్ఫుటమైన వేండ్రంతో లయమైపోతాయి. ఆకాశాలు మహాధ్వనితో గతించిపోతాయి. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఇప్పుడు జరుగుతున్న యుగం అంతం అయిపోయే దశకు వచ్చిందని మాత్రమే. ఇది ప్రపంచ యుద్ధంతో పూర్తవుతుంది. ఆ తరువాత మరి ఒక నూతన యుగం ప్రారంభం. ప్రపంచ యుద్ధం వచ్చే సూచనలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. చిన్న నిప్పురవ్వ రగిలి రగిలి పెద్ద అగ్నిజ్వాలగా చెలరేగినట్టు ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు చిన్నగా మొదలై అన్ని దేశాలకు ముట్టుకుని ప్రపంచ యుద్ధంగా మారబోతుంది. ఈ యుద్ధాలకు మూలం ఒక దేశం, ఒక జాతి ప్రజలు. ఆ దేశమే ఇశ్రాయేలు దేశం. విషయం ఏమిటంటే ఆ దేశాన్ని, ఆ ప్రజలను భూమిపై లేకుండా చేయాలనే సంకల్పంతో కొన్ని శత్రు దేశాలు ఉన్నాయి. అందుకే యుద్ధాలతో కవ్వింపు చర్యలు చేస్తున్నారు. ఇవే ప్రపంచ యుద్ధానికి పునాదులు. ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది బైబిల్ గ్రంథం చెప్పే మాట. వేల సంవత్సరాల క్రితమే ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు గ్రంథంలో లిఖించబడి నెరవేరుతున్నాయి. జరగబోయే ప్రపంచ యుద్ధం పేరే హర్మగెద్దోను యుద్ధం. నెమ్మదిగా ఒకదానికొకటి ముడివేసుకుంటూ పరిస్థితులు యుద్ధాల వైపు ఎటుదారితీస్తాయో జ్ఞానపరులు ఆలోచించుదురుగాక. ఈ ప్రవచనాలు ఎలా నెరవేరుతున్నాయో వివేచించగలవారు గ్రహించగలరు. 1948వ సంవత్సరం మే నెల 14వ తేదీన ఇశ్రాయేలుకు స్వాతంత్ర్యం వచ్చింది. అప్పటి నుండి వారు దేశంగా ఏర్పడ్డారు. ఇది దేవుడు అబ్రహాముకిచ్చిన వాగ్దాన భూమి. యూదులు చల్లా చెదరైనప్పుడు ముస్లిములు ఆ భూమిని ఆక్రమించారు. ఇప్పుడు యూదులు దేశంగా ఏర్పడి తిరిగి ఆ నేలను స్వతంత్రించుకున్నారు. ఇది ముస్లిములకు ఏమాత్రం ఇష్టం లేదు. యూదులను చంపి తిరిగి ఆ ప్రాంతాన్ని తమ సొంతం చేసుకోవాలనే దురాశతో యుద్ధాలు చేయటం మొదలుపెట్టారు. యూదులు దేశంగా ఏర్పడిన తొలి రోజుల్లోనే 5 ముస్లిం దేశాలు కలిసి యూదులపైకి యుద్ధానికి వచ్చారు. ఇలా ఎన్ని యుద్ధాలు జరిగాయో చూడండి. 1956వ సంవత్సరంలో సీనాయి యుద్ధం, సూయజ్ కాలువ కొరకు ఈజిప్టు వారితో యుద్ధం జరిగింది.
1967వ సంవత్సరంలో ఈజిప్టు, సిరియా, జోర్దాన్, ఇరాకులతో యుద్ధం జరిగింది. 1970వ సంవత్సరంలో సోవియట్ యూనియన్ PLO ద్వారా ఈజిప్టు, జోర్దాన్లతో యుద్ధం జరిగింది. 1972వ సంవత్సరంలో గోల్డెన్ హెర్స్ యుద్ధం జరిగింది. 1973వ సంవత్సరంలో యోమ్ కిప్పర్ యుద్ధం. 1982వ సంవత్సరంలో ఆపరేషన్ పీస్ ఫర్ గలతి యుద్ధం. 2000 సంవత్సరంలో ఆలక్సా కొరకు అరబ్బులతో యుద్ధం. 2006 సంవత్సరంలో 32 రోజులు లెబనాను హిజ్బుల్లా వారితో యుద్ధం. 2023వ సంవత్సరంలో హమాస్తో మొదలైన యుద్ధం ఇంకా ఆగలేదు. 2023వ సంవత్సరం అక్టోబర్ మాసం 7వ తారీఖు ఉదయం 6 గంటల ప్రాంతంలో హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్పై 20 నిమిషాలలో 5000 ర్యాకెట్లు వేసి అమాయక ప్రజలను చంపి, స్త్రీలను తాళ్లతో కట్టి మానభంగాలు చేసి, చిన్న పిల్లల తలలు కోసి వికృతానందం పొంది 240 మంది పౌరులను బందీలుగా తీసుకువెళ్లారు. ఈ విధముగా ఇజ్రాయేలు ప్రజలను పూర్తిగా నిర్మూలించాలని అరబ్బులు, ముస్లిములు యుద్ధం చేస్తూనే ఉన్నారు. హమాస్ తీవ్రవాదులు సొరంగాలలో, గోడలపై ఇజ్రాయేలు జాతిని భూమిపై లేకుండా చేయాలని వ్రాతలు రాసుకున్నారు. చూడగా యూదులపై ఉన్న క్రోధం, కసి ఎంతలా ఉందో తెలుస్తుంది. ఎలా జరగబోతుందని 3000 సంవత్సరాల క్రితమే ప్రవచనం చెప్పబడింది. ఇది ఆసాపు అనే గాయకుడు ఆత్మావేశంతో ఎలుగెత్తి పాడిన కీర్తన. కీర్తనల గ్రంథము 83వ కీర్తన 2వ వచనము, 3వ వచనము, 4వ వచనము, 5 వచనాలు చూడండి. నీ శత్రువులు అల్లరి చేయుతున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తియున్నారు, నీ ప్రజల మీద కపటోపాయములు పన్నుతున్నారు, నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుతున్నారు. వారు ఇజ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా ఉండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుతున్నారు. ఏక మనస్సుతో వారు ఆలోచన చేసుకుని ఉన్నారు, నీకు విరోధముగా నిబంధన చేయుతున్నారు. చూశారా, ఇజ్రాయేలు చుట్టూ ఉన్న దేశాలన్నీ కలిసి ఆలోచించుకుని ఇశ్రాయేలును నాశనం చేయాలని చూస్తున్నారు. ఈ ప్రవచనం ప్రకారం జరుగుతున్న ఈ సంఘటనలు ఎంతో సత్యమైనవి. వారు ఎవరు, ఎంతమంది గుమికూడి వస్తున్నారో 6, 7, 8 వచనాల్లో చెప్పబడింది. వారిలో యోదోమీయులు అనబడిన వారు, వీరు జోర్దాను దక్షిణ భాగములో ఉన్నవారు. ఇష్మాయేలీయులు, వీరు అరబ్బులు. మోయాబీయులు, వీరు మధ్య జోర్దాను వారు. హగ్గీయులు, వీరు సీనాయి దగ్గర ఉన్న ఈజిప్టు వారైన హిజ్బుల్లా వారు.
గెబలీయులు, వీరు ఉత్తర లెబనాన్ దేశీయులు. అమ్మోనీయులు, వీరు ఉత్తర భాగంలో ఉన్న జోర్దానీయులు. అమాలేకీయులు, వీరు ఉత్తర సీనాయి ప్రాంతముందున్న అరబ్బులు. ఫిలిస్తీయులు, వీరు హమాస్ వారు, గాజాలో ఉన్న పాలస్తీనీయులు. తూరు అనబడిన వారు, వీరు లెబనాను దేశం వారు. అషూరు వారు, వీరు సిరియా, ఇరాన్ ప్రాంతపు వారు. శ్రోతలు, పాఠకులు గమనించగలరు. చిన్న ఇశ్రాయేలు దేశం చుట్టూ చుట్టుకుని ఉన్న శత్రుదేశాలు వారందరినీ ఎదిరించి నిలబడగలుగుతున్నారంటే ఆశ్చర్యమే కదా. ఆ దేశాల్లో జరిగే యుద్ధాల వల్ల ప్రపంచ యుద్ధం ఎలా వస్తుంది అని అనుకోవచ్చు. చూస్తూ ఉండండి, దేవుని కార్యాలు బహు ఆశ్చర్యకరములైనవి. ఏ సమయంలో ఏ పరిస్థితులు ఎలా మారుతాయో, ఏ నాయకుడు ఏ నిర్ణయాలు తీసుకుంటాడో బైబిలు నడిపిస్తున్న ప్రణాళికను చూస్తూ ఉండండి. సత్యం బోధపడుతుంది. బైబిల్ గ్రంథములో ప్రవచనాలు మనకేమని బోధిస్తున్నాయి? నిశ్చయంగా నెరవేరుతున్నాయని బోధిస్తుంది. ఎన్నో ప్రవచనాలు నెరవేరాయి. కానీ ఇప్పుడు యుగాంతానికి ప్రవేశించిన కాలం. గ్రంథంలోని ప్రవచనాలు జరుగుతున్న చరిత్రను గమనించవలసిందిగా మనవి. కేవలం అంతిమ గడియలలో జరిగే పరిణామాలను గూర్చి కొన్ని ఎపిసోడ్స్లో వివరిస్తాను. దీని తరువాత జరిగే పరిణామాలు తదుపరి వీడియోలో తెలుసుకుందాం. దేవుని కృప జ్ఞానము వీడియో వీక్షకులందరికీ లభించునుగాక. ఆమేన్.